తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నిర్మించిన గోలి వెంకటరత్నం గృహాన్ని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇవాళ గృహ నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా గృహ ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని రాయచోటి నియోజకవర్గంలో ప్రారంభిస్తే ఎక్కడికక్కడ నాయకులు, అధికారులు, ప్రతినిధులు ప్రతి నియోజకవర్గంలోని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుందని అన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరాల కాలంలో నిర్మాణం 3 లక్షల ఇళ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. దాదాపు 5,400 కోట్ల రూపాయల ఖర్చుతో రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించడం జరిగిందని, అదేవిధంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు 776 ఇళ్లు 14 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే గృహ నిర్మాణ పథకానికి సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గృహ ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాయచోటి నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటే ఎక్కడికక్కడ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతి నియోజకవర్గంలోని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరన్నర కాలంలో 3 లక్షల ఇళ్ళు నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగిందంటే దాదాపుగా 5,400 కోట్ల రూపాయలు ఖర్చుతో. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గానికి వచ్చినప్పుడు 776 ఇళ్ళు 14 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మాణం పూర్తి చేసుకున్నాం. ఈరోజు బిక్కవోలులో పేరేంటి గోలి వెంకటరత్నం గారి గృహాన్ని ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ప్రారంభించుకోవడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత పకడ్బందీగా తీసుకెళ్ళడం కోసం లబ్ధిదారుల ఎంపికలో కానీ గృహ నిర్మాణంలో కానీ ఒక పారదర్శక విధానాన్ని పాటించడం జరుగుతుంది. అదేవిధంగా లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేసేది, మీరందరూ